హాయ్ అండి. హలో అందరికీ హ్యాపీ సండే అండి. సో సేల్ పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా మీ అందరికీ. ఎందుకంటే ఈ మధ్య మనం బోటిక్లో బిజీగా ఉండటం వల్ల సో ఫొటోస్ అయితే షేర్ చేయలేకపోతున్నాను, శారీస్ అనేది మీకు చూపించలేకపోతున్నాను. ఎందుకంటే మన షాప్ చాలా చిన్న షాప్ కాబట్టి మీ అందరికి తెలుసు కాబట్టి నేను స్టాక్ అనేది షాప్లో పెట్టలేకపోతున్నాను. మన రూమ్లోనే స్టాక్ ఉండిపోయింది. అలాగే మనం బోటిక్లో బిజీగా ఉండి హ్యాండిల్ చేసుకోలేక సో స్టాక్ అనేది అలా ఉండిపోయింది. రీస్టాక్ అనేది సేల్కి అయితే పెట్టామండి చాలా తక్కువలో. సో మనం స్టార్టింగ్ ఈ శారీస్ వచ్చేసి 500కి అట్లా అమ్మాం. ఫ్యాన్సీ శారీ చాలా బాగుంది, కలర్ కూడా. సో అన్నీ ఇందులో 3 కలర్స్ మాత్రం ఉండిపోయినాయి. ఇప్పుడు మనం ఈ శారీస్ వచ్చేసి మీకు జస్ట్ 400లో ఇచ్చేస్తున్నానండి ఆఫర్లో. చూడండి, 3 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. చూసారు కదండి, ఈ 3 మాత్రమే ఉన్నాయి. ఈ 3 అనేది నేను ఆఫర్లో అయితే ఇస్తున్నాను మీకు. 3 శారీ ఒకళ్ళే తీసుకుంటే మీకు ఖచ్చితంగా 1000 రూపీస్లోనే లభిస్తుంది ఈ 3 శారీస్ అనేది. సింగిల్ పీస్ తీసుకుంటే 400 ఖచ్చితంగా. చూడండి, త్వరగా ఎవరైతే ముందు ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే అందుతున్నాయి 3 saris. Thank you for watching.